హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే మంచి కాస్ట్లీ చెట్టు అనేది ఈరోజు చూపించబోతున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని ఏవి అనేది కొంచెం ప్లే చేస్తాను అన్నమాట. సో మీరు చూడండి, ఎందుకంటే ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండండి. నేను ఒక వీడియోలో చెప్పాను, చాలా విషపూరితమైన జ్వరాలు అనేది వస్తుంది. నాకు మామూలు జ్వరం రాలేదు, అది జ్వరమో కాదో ఏమీ తెలియదు, టెస్టులు కూడా బయటపడలేదన్నమాట. సో ఓకేనా. సో అంతటి పవర్ఫుల్ అంటే ఆ రోగాలు అయితే వస్తున్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్పేది ఒకటే. సో మరి అన్ని చెప్పే ముందు ఒక ఫస్ట్ చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం చూసేవాళ్ళు మంచి మంచి వీడియోలు ఈ ఛానల్లో చేయబోతున్నాను, చేస్తున్నాను కూడా. సో అటువంటి వారు మిస్ కాకుండా ఉండాలంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అని బటన్ కనబడుతుందండి. ఆ బ్లాక్ వైట్ కలర్లో ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, లేదా అన్ని వైట్ ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ అని నొక్కకండి. ఎందుకంటే కొంతమంది సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళు కూడా మళ్ళీ నొక్కుతున్నారండి. సో అన్సబ్స్క్రైబర్ అయిపోతున్నారు. సో మీకు తెల్ల కలర్ నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అని కనపడితే దాన్ని నొక్కి పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది, దాన్ని కూడా నొక్కండి. అలా చేసిన వారికి నాకు వచ్చే కొత్త కొత్త వీడియోలను చూడగలుగుతారు. ఇంకోటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో నేను చాలా వీడియోలు చెప్తున్నాను, మనకు ఏదన్నా రోగాలు వస్తే ఏదన్నా కాపాడడానికి ఏదైనా ఉందా అనుకుంటే, సో మన ప్రకృతి ఒకటే ఇప్పుడు నాకు తెలిసి. ఎందుకంటే నేను దీని గురించి ఫస్ట్ నా హెవీ చూడండి, నాది నేనే చేసుకుంటున్నా ఇంట్లో. ఎందుకు ఇంట్లో చేసుకుంటున్నా అంటేనండి, హాస్పిటల్లో అంత డేంజర్గా ఉంది వ్యవహారం, ఓకేనా. అందుకనే ఇంటికి తీసుకొచ్చి నేనే చేసుకుంటున్నాను. చూడండి మీరు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఎందుకంటే రోజులు అసలు బాగలేవండి. నాకు వచ్చింది మామూలు జ్వరం కాదు, అంతకుముందు ఒకటి జ్వరం వచ్చిందండి, 10 రోజుల ముందు జ్వరం వచ్చింది, అది టైఫాయిడ్ అని చెప్పారు. సో టైఫాయిడ్ అని చెప్తే ముందు ఒక్కరోజు నాకు నైట్ పూట జ్వరం వస్తే ఒక్క రోజుల్లో నేను టెస్టులు అని చెప్పిస్తే నాకు టైఫాయిడ్ అని వచ్చింది. సో నేను ఎమ్మటే ట్రీట్మెంట్ అనేది చేపించుకున్నాను ఇలాంటిదే. సో కానీ మళ్ళీ ఆ ట్రీట్మెంట్ 3 రోజులు 4 రోజుల తర్వాత మళ్ళీ ఆ ట్రీట్మెంట్ అనేది అయిపోయిన తర్వాత నేను 2 రోజులు రెస్ట్ తీసుకున్నాను. మళ్ళీ మూడో రోజు మళ్ళీ నాకు జ్వరం వచ్చింది, ఫీవర్ మొత్తం అసలు లేవచేత కాదు. నిన్న మన మోకాళ్ళతో పాకుతాయి ఎలా కుక్కలు ఎలా నడుస్తాయో కుక్కలు కూడా కొంచెం దారుణంగా ఉంటాయండి, మామూలుగా ఉంటాయండి. అంత దారుణంగా అయితే నడిచిపోయాను అన్నమాట. సో ఇటువంటి ఏజ్ల్లో మనకే ఇలా ఉంటుందంటే సో ముందు భవిష్యత్తులో ముందు తరాలకి చూడండి, మీరు తెలుసుకోండి ఎంత డేంజర్ అయిన పరిస్థితి వస్తుందో మీకే తెలుస్తుంది. అందుకనే ప్రతి ఒక్కరు చెట్ల గురించి మీరు అవగాహన పెంచండి. సో చెట్లని ప్రకృతిని నమ్ముకున్న వాళ్ళు ఎవరు చెడలేదండి. సో నేను చెప్పేవన్నీ ఫేక్ అయినా సో మీరు ఆ చెట్ల గురించి ఇంకా మరిన్ని తెలుసుకోండి. అంటే నాకు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఈ చెట్ల గురించి చెప్పడం రాకపోవడము, లేదా ఇలాంటి వీడియోలు చేసేటప్పుడు జనాలు వెళ్తూ ఉంటే నాకు ఆ జనాల మీద మైండ్ అక్కడికి వెళ్ళిపోయి సరిగ్గా చెప్పడం రాకపోవడము, నా తప్పో మరి మీ తప్పో, లేదా మీరు సరిగ్గా అర్థం చేసుకోకపోవడం నాకు తెలియదు. కానీ నేను చెట్ల గురించి చెప్తున్నానండి, దాని గురించి ఎక్కువ వీడియోలు చేస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు మన ఏదైతే ఈ ఈ ఈ సొసైటీలో నడిచేది మూడే మూడు రకాలండి. ఫస్ట్ డబ్బు, ఆ తర్వాత ఏదైతే ఉందో అది, ఆ తర్వాత ఈరోజు నేను చెప్పబోయేది ప్రతి ఒక్క వీడియోలో చెప్పబోయేది ఈ మూడింటి మీదనే ఆధారపడి ఉంటుంది. సో నేను ఒకదాన్ని ఎంచుకున్నాను, అది యూట్యూబ్ వ్యతిరేకం చెప్తుందన్నమాట. సో అందుకనే మీకు కొన్ని విషయాల గురించి డైరెక్ట్గా చెప్పట్లేను. సో చూడండి, ఈరోజు మీకు కాయలతో సహా చూపిస్తాను. దాని మార్కెట్లో ఇప్పుడు చాలా చాలా ఆ రేట్ కూడా ఎక్కువ ఉందండి. సో దాన్ని రైతులు చాలా బీభత్సంగా పండిస్తున్నారు. కానీ మన దాకా వచ్చిందో రాలేదో ఇప్పుడు ఆ చెట్టు పేరు అయితే నేను లాస్ట్లో చెప్తానండి. సో ఆ చెట్టును చూపిస్తాను, ఆ చెట్టు గురించి మీకు ఫుల్గా వివరిస్తాను అనమాట. సో వినాయక చవితి మొదలైంది. సో ఏ సందులో ఏ పాటలు వస్తాయో, ఏ కాపీరైట్ స్ట్రైక్ వస్తుందో భయంతో నేను తొందర తొందరగా చేసేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఫస్ట్ చెట్టు దగ్గరికి తీసుకెళ్తాను, చూడండి. చూడండి, ఇదే చెట్టు. సో వాళ్ళ ఇంట్లో ఎవరు ఉన్నారో లేరు, మరి ఏమైనా అబ్జెక్షన్ చేస్తారో కానీ ఏమైనా చెప్తే అడుగుదామండి. వీడియో కోసం మన జనాలను చూపిస్తున్నామని చెప్పేద్దాం. చూడండి, మీకు కొంచెం క్లియర్ పెడతాను అన్నమాట. ఇవే ఈ పండు పండలేదన్నమాట, పండు చూడండి. ఇక్కడ సొక్క కాసినాయి ఉన్నాయి, ఇంకా చూడండి. సో దీనికి ఒక తోట లెక్కనే పెంచుతారన్నమాట ఈ చెట్టుని. సో ఖరీదు కూడా చాలా రేట్ ఎక్కువ ఉంటుంది. చూడండి, ఇవి నాలుగైదు తీసుకెళ్ళి చూపిస్తాను మీకు. అట్లా పెడితే ఇంట్లో పండుతాయో లేవో చూద్దాం. అది కూడా ఇంకోసారి కూడా వీడియో చేస్తాను. అవి పండు పండినప్పుడు మనం తిని మిమ్మల్ని చూపించడానికి. ఓకే, ఇవి పచ్చి కాయలన్నమాట. ఇవి పచ్చి చెట్టును చూపిస్తాను ఒకసారి చూడండి. అంటే ఎంతటి బెనిఫిట్ ఉంటుందంటే అంతటి బెనిఫిట్ అయితే దీని ద్వారా ఉంటుందన్నమాట. సో వీళ్ళ ఇంట్లో చాలా చెట్లు నేను చాలాసార్లు చూశానండి. చూడండి, చాలా చెట్లు ఉంటాయి. వీళ్ళు పాపం వీళ్ళు చెట్లు ప్రేమికులు అనుకుంటా. సో నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్పేది ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్కి అన్ని చెట్ల గురించి తెలవాలి. తెలిస్తే వాళ్ళు చెట్ల గురించి ఇలా ఇంట్లో తెచ్చుకొని, అందరికీ భూములు ఉంటాయని నేను చెప్పను. సో చెట్ల గురించి తెలుసుకొని ఇంట్లో ఒకవేళ జాగ ఉంటే ఇలాంటి మంచి మంచి చెట్లు, అంటే మన ఆరోగ్యాన్ని కాపాడే చెట్లు ఏదైతే ఉంటాయో ఆ చెట్లను తీసుకొచ్చి పెంచుకుంటారనే ఒక ఉద్దేశంలో నేను చెట్ల గురించి అవగాహన చెప్తున్నాను అనమాట. సో ప్రతి ఒక్కరు ఇంట్లో ఉండే వాళ్ళు అవగాహన పెంచాలి, చెట్ల గురించి నాటాలి. ఎందుకంటేనండి, సో చూడండి, నాకు మొన్ననే జ్వరం వచ్చింది. సో మళ్ళీ స్టార్ట్ అయింది. అంటే ఇప్పుడున్న కాలంలో ఎటువంటి విష జ్వరాలు వస్తున్నాయో, ఏ వ్యాధి వస్తుందో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాం అనమాట. ఓకే, సో అక్కడ ఒక అంటే పండు పండిన కాయ అనేది ఉంది, నేను చూసిన. సో నేను వెళ్ళి తెంపుకొస్తాను చూడండి, మీకు చూపిస్తాను. పండు ఇదే అన్నమాట. సో పండు పండి చూడండి ఒకసారి ఎలా ఉంటుందో, ఇలా ఉంటాయండి పండు పండినాయి. సో ఇవి చాలా చాలా హెల్త్కి చాలా మంచిదండి, మామూలుగా కాదు. వీటి కాస్ట్లు కూడా వచ్చేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇప్పుడు మార్కెట్లో మీరు చూడండి ఎలా ఉంటుందో. ఇగో ఇవి పచ్చి చూపిస్తారు, ఇవి పచ్చి చూడండి, ఇవే కాయలు. ఈ చెట్టు పేరు చెప్పలేదు కాదు, మాల్బరీ పండ్లు అనేది చెప్తానండి. మాల్బరీ, ఓకే. మాల్బరీ చెట్ల పండ్లు ఎంత టేస్ట్గా ఉంటాయంటే మనిషికి అంతకంటే ఎక్కువ ఆరోగ్యంగానే ఇస్తానండి. నేను ఒక్క వ్యాధికని చెప్పను, ఒక రోగానికని చెప్పను, సర్వరోగాలకి నివారణ అండి ఇది మాల్బరీ పండ్లు. ఓకేనా? మా ఏరియాలో ఎక్కడా లేదు. సో నేను ఆ ఇంటి దగ్గర చూపించాను కదా, వాళ్ళు చెట్లు ప్రేమికులై ఉండొచ్చు నాకు తెలిసి. ఎందుకంటే నేను అక్కడి నుంచి ప్రతిసారి వెళ్ళేటప్పుడు ఎవరి ఇంటి దగ్గర అయితే ఏ చెట్లు అయితే ఉండవండి, వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న కొన్ని స్థలాల్లోనే చెట్లను బాగా పెంచుకుంటారు. వాళ్ళు పెంచుకునే చెట్లు ఎలా ఉంటాయో తెలుసానండి? మనకు సంబంధించి అంటే మన శరీరానికి ఏదైతే బాగుంటుందో అలాంటి చెట్లే వాళ్ళు నాటుకుంటారు. సో ఒకసారి వాళ్ళని కుదిరితే కుదిరినప్పుడు వాళ్ళతోనే అసలు మీకు చెట్లు ఇలా ఎందుకు నాటుతున్నారు, ఆ చెట్ల గురించి మీకు అవగాహన ఏంటని వాళ్ళని ఒకసారి ఇంటర్వ్యూ చేసే ప్రయత్నం కూడా చేస్తాను. ఎందుకంటే చెట్ల గురించి, చెట్లని ఎవరైతే సాగు చేస్తారో, చెట్లని ఎవరైతే ప్రేమిస్తారో, ఎవరైతే చెట్ల గురించి అవగాహన పెంచుతారో, సో వాళ్ళ అంటే నాకు ఇష్టం అండి. సో నేను చెప్పే మార్గం రైటో కాదో తెలియదు, కానీ నేను చెప్పేది ఒకటే ఒకటి, ఏదైతే చెట్ల గురించి ఇప్పుడున్న తరానికి ముందు వచ్చే తరాలకి చెప్పాలి, చెట్ల గురించి అవగాహన చెప్పాలి, ఏ రకంగా చెప్తే వీళ్ళు అంటే వీళ్ళ మైండ్లో సెట్ అనేది అవుతుంది అనేసి నేను ముందు చెప్పాను కదా. ఈ ప్రకృతిలో మూడే మూడే ముఖ్యమైన విషయాలు, అన్నిటికంటే ప్రధానది ఏందన్నా ఉందా అనుకుంటే ఇదండి. దాని తర్వాత డబ్బు. సో మీరు అనుకోవచ్చు ఫస్ట్ డబ్బే, ఆ తర్వాత ఏదన్నా, సో అనుకునే వాళ్ళకు అనుకున్నట్టు. సో అందుకనే ఈ మార్గంలో వెళ్ళిపోతే ఏ జనరేషన్కైనా చెట్ల మీద అవగాహన ఉంటుందని నేను చెప్పడం జరుగుతుంది. అవగాహన కాదంటే రియల్గా ఉంటుంది ఇది. సో మాల్బరీ పండ్లు ఎంత చక్కగా ఉంటాయంటే అంత చక్కగా అయితే ఉంటాయండి. ఆరోగ్యాన్ని అంత బాగా అయితే అనిపిస్తుంది. ప్రకృతి మన ఆరోగ్యాన్ని, ప్రకృతిని మనం కాపాడితే ప్రకృతి మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. సో ప్రకృతి నుంచి వచ్చే ప్రతి ఒక్క పండ్లు, ఆకులు, రసాలు, ఓకే, ఏర్లు ప్రతి ఒక్కటి మనకు అవసరమేనండి. దాని గురించి సరైన విధానం తెలుసుకొని చేస్తే చాలా చాలా బాగుంటుందండి. ఓకేనా? సో ఈ మాల్బరీ పండ్లని మీరు తీసుకోండి. ఎక్కడైనా కనిపిస్తే మాల్బరీ పండ్ల చెట్టు అనేసి ఎక్కడైనా దొరికితే పెంచుకోండి. ఓకేనా? సో క్వారీలో దొరుకుద్ది, నాకు నర్సరీలో దొరుకుద్ది అనేసి అనుకుంటాను నేనైతే. సో ఎక్కడైతే లేదు, కానీ మీరు యూట్యూబ్లో చూసుకుంటే చాలామంది రైతులు ఈ మధ్యకాలంలో ఈ మాల్బరీ పండ్లను అయితే పండించడం.